శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షక దేవుళ్లకు నమస్కారం. శ్రీ మాత్రేయ నమః. రోజు ఒక వీడియో చప్పున మనం ఆధ్యాత్మిక కథనాలు చేసుకుంటున్న విషయం పా ప్రేక్షకులకు విదితమే. ఈరోజు తీసుకున్న అంశం విద్యార్థి. సాధకుడు ప్రతి విషయం మీద శ్రద్ధ వహిస్తేనే కానీ సాధనలో ముందుకు పోలేడు. ఏ రకంగా అయితే ఒక విద్యార్థి పరీక్షల ముందు చదువు యందు చాలా శ్రద్ధ తీసుకొని తనకు ఎక్కువ మార్కులు రావటానికి ఏ ఏ పాఠ్యాంశాలని చదవాలి, వాటిని ఎలా ఆకళింపు చేసుకోవాలి, ప్రతిరోజు ఎంత సమయం కేటాయించాలి అని ఎంతో విశ్లేషణ చేసుకొని పరీక్షలకు ముందు ప్రిపేర్ కావటం మనమందరం చూస్తూ ఉన్నాం. విద్యార్థి తాను ముఖం కడుక్కుంటున్నా, స్నా స్నానం ఆచరిస్తున్నా, భోజనం చేస్తున్నా కూడా తాను చేస్తున్న పనులు కాకతాళీయంగా చేస్తూ మనస్సు మాత్రం తాను చదివిన విషయాలను మననం చేసుకోవటానికి మాత్రమే వినియోగిస్తూ ఉంటాడన్నది నగ్న సత్యం. అలా సంపూర్ణంగా విద్య యందు నిమగ్నుడైన విద్యార్థి పరీక్షలలో ఎక్కువ మార్కులు సంపాదించుకోవటం మనం చూస్తూ ఉంటాం. ఒక సాధారణ పరీక్ష కోసమే ఒక విద్యార్థి అంతగా కష్టపడితే మరి ఎన్నో జన్మల నుంచి ప్రయత్నిస్తున్న పరీక్ష ఇది. అదేంటంటే మోక్షపదం చేరటం. అంటే ఎంతో కష్టంగా ఉంటుందో, ఎంత కృషి సల్పాలో మనం వేరే చెప్పనవసరం లేదు. విద్యార్థి ఒక విద్యార్థి కన్నా ఎన్నో రెట్లు కష్టం, కృషి, శ్రమ చేస్తూ ని నిరంతరం జ్ఞానాన్వేషణలో ఉండి ఒక సద్గురువు ద్వారా గురువు ద్వారా నిత్యానిత్య వివేక జ్ఞానం పొంది నిత్యము సత్యము అనంతమైన ఆ ప్ర పరబ్రహ్మ తత్వాన్ని తెలుసుకోవటానికి ప్రయత్నించి సదా నిధిజాసలో ఉంటూ ఉంటే మాత్రమే ఈ విద్యార్థి మోక్షం సిద్ధికి అర్హుడు కాడు. ఉత్తిష్టంతు జాగ్రత్త ప్రాప్య వరాన్ని బోధిత క్షురస్య ధార నిశిత దురత్యయా దుర్గం పారస్తత్కవాయో వదంతి. నిద్రలమ్ము సాధక అంటే అజ్ఞానం అనే నిద్రలో ఉన్నావు. నీవు ఆ నిద్ర నుంచి తొలగించి జ్ఞానం అనే ప్రకాశం వైపు నడువు. ఆ దోవ ఎటువంటిదంటే ఒక క్షురకుని పదునైన కత్తి మీద నడవటం వంటిది. అటువంటి కష్టసాధ్యమైన దాన్ని సాధించటానికి ఒక మంచి సిద్ధగురువుని ఆశ్రయించు అని ఉపనిషత్ మంత్రం మనకు ప్రబోధిస్తున్నది. మరి సద్గురువు ఎవరు? కలి ప్రభావం వలన మనకు అనేక మంది తమకు తామే సద్గురువులమని చెప్పుకుంటూ అనేక ఆశ్రమాలు నిర్మిస్తూ లక్షల కొద్దీ శిష్యులను కలిగి నిరంతరం పాదపూజలు చేయించుకుంటూ విలువైన వస్తువులను దక్షిణలుగా తీసుకుంటూ మనకి అనేక మంది తారసపడుతున్నారు. విచిత్రం ఏమిటంటే వారు నిత్యం అనేక వేదాంత ఉపన్యాసాలు చేస్తూ అనేకులను ఆకర్షిస్తున్నారు కూడా. వారి దర్శనానికి ఫీజు, పాదపూజకు ఫీజు. మనకు వారి భక్తులు చెప్తూ ఉంటారు, మేము ఈ స్వామీజీని నమ్ముకున్నాము, ఆయనకు పాదపూజ జరిపిస్తే మాకు ఈ మంచి కార్యం జరిగింది, ఆయనకు పూజలు జరిపిస్తే అది జరిగింది, ఆయన సాక్షాత్తు ఫలానా దేవుని అవతారం, మీరు మీ కోరికలు తీర్చుకోండి అని చేసే ప్రచారాలు, ప్రలోభాలు అప్పుడప్పుడు ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశిస్తున్న సాధకుడు తనకు భక్తి మార్గమే శరణ్యం అని అనుకుంటూ ఇటువంటి గురువుల శిష్యుల మాటలు ఆకర్షింపబడి ఆ గురువుల సేవనమే చేస్తూ తన జీవిత పరమావధి అయినటువంటి మోక్షాన్ని విస్మరిస్తున్నాడు. అదే పరమావధి అని తన అమూల్యమైన జీవితాన్ని వృధా చేసుకుంటున్నాడు. సాధకులను తప్పుదోవ పట్టటం, వారి వద్ద ఉన్న ద్రవ్యాన్ని తస్కరించి ఈ రకమైన గురువులు వారి సంపదను వృద్ధి చేసుకోవటమే కాకుండా పెద్ద పెద్ద భవనాలలో అనేక ఆశ్రమాలను నిర్మించి ప్రజాసేవ చేస్తున్నట్లు ప్రగల్భాలు పలుకుతూ తమ పగ్గం గడుపుకుంటున్నారు. విచిత్రం ఏమిటంటే మన హిందువులు మాత్రమే కాకుండా మహమ్మదీయుడైన ఒక సాధువు కూడా ఇటీవల బాబాగా ప్రసిద్ధి చెంది తన మరణానంతరం గుడులు గోపురాలు కలిగి నిత్యం పూజలు అందుకోవటం మనం చూస్తూ ఉన్నాం. బాబా భక్తి మత్తులో మత్తులో ఉన్న వారిని తిరిగి హిందుత్వం వైపు తీసుకురావటానికి సాక్షాత్తు ఆది శంకరుల భగవత్పాదుల వారు వచ్చినా కూడా సాధ్యమో కాదో అని అనిపిస్తుంది. సాధకునికి ఎదుటివారు బాబా మత్తులో అడిగే ప్రశ్నలకు జవాబులు ఇవ్వటం మృగతృష్ణలోంచి నీటిని తోడటం వంటిదే. ప్రతి సాధకుడు ముందుగా రెండు విషయాలు తెలుసుకోవాలి. అవి సద్గురువు ఎవరు అనేది ముందుగా తెలుసుకోవాలి. రెండవది, సద్గురువు కేవలం ఒక మార్గదర్శకుడిగా మాత్రమే తనకు ఉపకరమిస్తాడు. కానీ సద్గురువు మోక్షాన్ని ప్రసాదించేవాడు కాదు. ఒక రకంగా చెప్పాలంటే గురువుని మనం ఒక ఉపకరణంగా మాత్రమే చూడాలి. కానీ గురువు శిష్యు చుట్టూ తిరుగుతూ జీవితాన్ని వృధా చేసుకోకూడదు. మనం ఒక ప్రయాణం చేస్తున్నాం, మధ్యలో ఒక నది వచ్చింది. ఆ నదిని దాటటానికి ఒక పడవను ఉపయోగిస్తాం. నది దాటిన తర్వాత మనకు ఆ పడవతో నిమిత్తం లేదు. మరలా మన ప్రయాణం మనమే చేస్తూ మన గమ్యాన్ని మనమే చేరుకోవాలి. ఇక్కడ మన ప్రయాణంలో పడవ ఎలా ఉపయోగపడిందో అలాగే మనకు సద్గురువు కూడా తన గురు బోధన వల్ల ఉపయోగపడతాడు. మన సందేహాలని నివృత్తి చేసుకొని తిరిగి మన సాధన కొనసాగించాలి. అంటే అంతేకాని జీవితాంతం గురువుకు సేవిస్తూ జీవితాన్ని వృధా చేసుకోకూడదు. సద్గురువు ఎలా ఉంటాడు? సద్గురువు తనకు తానుగా ఆత్మ సాక్షాత్కారం పొందినవాడుగా ఉండాలి. అటువంటి వాని వల్లనే మనం జ్ఞానాన్ని పొందగలము. మనకి జ్ఞానాన్ని ఇవ్వాలనే ముందుగా మన గురువు జ్ఞాని అయి ఉండాలి కదా. గురువు అరిషడ్వర్గాన్ని త్యజించిన వాడై ఉండాలి. అంటే ఆయనకు మన సామాజిక జీవనపు లక్షణాలు ఏవి ఉండకూడదు. అంటే ఏ విషయాల మీద ఆసక్తి, అనురక్తి, మోహము, కామము లేనివాడై ఉండాలి. కేవలం భిక్షాటన చేస్తూ తనకు దొరికిన దానిని భుజిస్తూ పరుల సొమ్మును ఆశించని వాడు, అస్సలు ఇతరులతో మాట్లాడని వాడు, ఇతరుల నుంచి ఏది కోరని వాడు, కౌపీనం గోచి మాత్రమే ధరించేవాడు అయి ఉండాలి. అటువంటి సద్గురువు మీకు లభిస్తే వెంటనే ఆయన పాదాలను ఆశ్రయించి శిష్యత్వాన్ని పొందండి. సాధకుడు ముందుగా ఒక భక్తుడిగా తన ఆధ్యాత్మిక జీవితాన్ని మొదలు పెడతాడు. అదే అతనికి ఒక రకంగా రెండవ జన్మగా మనం అభివర్ణించవచ్చు. దేవీ దేవతలందు భక్తి కలిగి నిత్యం ధూప దీప నైవేద్యాలతో పూజలు చేసి భక్తుడు తాను త్రికరణ శుద్ధిగా ఆచరించే పూజల ఫలితంగా ముందుగా అంతఃకరణ శుద్ధి ఏర్పడుతుంది. కొంతకాలం పూజలు చేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాక్శుద్ధి ఏర్పడుతుంది, ముఖవర్చస్సు పెరుగుతుంది. ఆ స్థితిలో సాధకునికి ఒక ప్రశ్న తల ఎత్తుతుంది. తాను చేసే పూజలు మాత్రం చాలవు, ఇంతకన్నా ఎక్కువగా నేను ఏమైనా చేయాలి అనే భావన ఉదయిస్తుంది. ఆ భావన కలగటమే జీవితంలో మలుపుకు దారితీస్తుంది. అప్పుడు తర్వాత జపం, తర్వాత ధ్యానం చేస్తూ సాధకుడు భగవంతునికి దగ్గరగా అవుతాడు. నిత్యం భగవంతుని ధ్యానిస్తూ నిర్వికల్ప సమాధిని పొందిన సాధకుడు బ్రతికి ఉండగానే మోక్షాన్ని సిద్ధించుకున్న సిద్ధుడే. కాబట్టి సాధకులారా, మీ అమూల్యమైన సమయాన్ని వృధా చేసుకోకుండా అకుంఠిత దీక్షతో ఇప్పుడే సాధకుడివి కమ్ము. ఓం తత్సత్. ఓం శాంతి శాంతి శాంతి. ఈ రకంగా చేసేటువంటి వీడియోలలో ఇది ఒకటి. ప్రేక్షకుల్ని కోరేది ఏమనగా, ఈ వీడియోని ఆశాంతం చూసి దానిలోని భావాన్ని గ్రహించి మీకు అది నచ్చితే దాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ పక్కనే ఉన్న గంట గుర్తుని నొక్కండి. మీ మిత్రులకు కూడా ఆధ్యాత్మిక చింతన కలిగేటట్టుగా ప్రబోధించండి. ఓం శాంతి శాంతి శాంతి. నమస్కారం.